కోసం కేవలం తెలుగు ప్రేక్షకుల కోసమే కాదు ఏమైనా చేయడానికి నేను సిద్ధం ఇవాళ కూడా మన షూటింగ్కి వెళ్ళాం జార్జియాకి మన అఖండ తాండవం షూటింగ్కి ఆ చలిలో మండలపైన పైన మంచు గాలి ఓ ఉంది గాలి అందరూ సార్ షాలు కప్పుకోండి ఒక చొక్క పైన అది కూడా ఈ చేతు స్లీవ్లెస్ కింద పంచా అంతే ఆ త్రిశుల్ని పట్టుకుని నిలబడ్డా అందరూ గమ్ము అందరేమో గమ్ గమ్ అందరేమో ఏమండి ఇంత చలిగా ఉంది మీరు అక్కడ వాళ్ళు కూడా ఎంత పైన వేసుకోండి షార్ట్ మధ్యలో అలాగే నిలబట్ట వాడు ఇంటి ఈ మొండి ఇతను ఇంటి ఇంత చక మొండి అన్నారు రాహమారోగ్య రక్తం ఇది అదే గమ్ము అంటే అన్నాను రామారావు రక్తం ఇది రామారావు రక్తం పండుతుంది పరిగెడుతుంది ఉరకలేస్తుంది కొత్త దాన్ని ఇవ్వాలి కొత్త సినిమాలు ఇవ్వాలి అది అంకురార్పణ చేసింది ఇంటి రామారావు గారు ఆ దారిలో నడుచుకుంటూ నేను ఇంత బాడినా అంత బాయ్ అని నేను అన్న మీరు నేను నంబర్ వన్ అని అన్ను గలమ తల్లికి నా సేవ నా బాధ్యత నేను నిర్వర్తిస్తున్నానని నేను అనగల అంటాను సంతోషంగా గర్వంగా ధైర్యంగా సో మరి ఇవాళ ఇరవై అరవై ఐదు సంవత్సరాల్లో యాభై సంవత్సరాలు ఒక హీరోగా అది పెరుగని ఈ యొక్క ప్రయాణంలో ప్రపంచంలో లేడు యాభై సంవత్సరాలు రామారావు గారు రామారావు గారు కూడా లేరు యాభై సంవత్సరాలు ఆ ఘనత ఆ రామారావు గారి ఆశీస్సులతో ఆ తల్లిదండ్రుల ఆశీస్సులతో నాకు దక్కిందంటే ప్రపంచంలో ఎవరు లేని రికార్డు నాకు దక్కిందంటే ఇంకా కొనసాగుతుంది ఈ నటన నా కొన ఊపిరి వరకు నటిస్తూ ఉంటాను నటిస్తూనే ఉంటాను అలాగే నా అభిమానులు పుడుతూనే ఉంటారు ఇంకా రెండు మూడు తరాలకి ఇవాళ వాళ్ళు కూడా నా సినిమాను చూస్తున్నా నా డైలాగ్ చెప్తున్నానంటే ఇవాళ విధంగా తెలుగు భాషకి నేను చేస్తున్న ఈ సేవ అంటే నేను ఒక్కడే కాదు నా డైరెక్టర్లు కానివ్వండి నా దర్శకులు లేకపోతే రచయితలు కానివ్వండి నా సినిమా మ్యూజిక్ డైరెక్టర్లు కానివ్వండి లేకపోతే సాహిత్యం రచించిన పాటలు రచించిన వాళ్ళైతేనేమి లేకపోతే వాళ్ళ గొంతు గా అరువిచ్చిన గాయ గాయని అయితేనేమి ప్రతి ఒక్కడు ఒక కార్ డ్రైవర్ నుంచి ఒక ప్రొడక్షన్ వా వారి నుంచి వా ప్రొడక్షన్ మేనేజర్ వరకు అందరికీ ఇందులో భా భాగస్వామ్యం ఉంది వాళ్ళందరూ కృషి ఫలితమే